ఆదిశంకరాచార్యుల వారు భవానీ అష్టకాన్ని శక్తిని స్మరిస్తూ ఎలా రచించారో తెలుసుకుందాం. ఆదిగురువు శంకరాచార్యులు ఒకసారి శక్తితత్వాన్ని ఖండించడానికి కాశ్మీరు వెళ్ళారు. కానీ కాశ్మీరులో ఆయన ఆరోగ్యం బాగా క్షీణించింది. బాగా నీరసించి ఉన్నారు. అతని శరీరంలో ఏమాత్రము కూడా శక్తి లేదు. అతను ఓ చెట్టు నీడన పడుకొని ఉండగా అక్కడ నుండి పక్కనే ఒక గుహ నుండి ఒక బాలుడు తలపై పెరుగుకుండ మోసుకుంటూ బయటకు వచ్చాడు. శంకరాచార్యుల వారికి బాగా దాహంగా కూడా ఉంది. గోపాలుడు దూరం నుండి పెరుగు తెచ్చుకోవడానికి ఇక్కడికి రండి అని కేక వేశాడు. శంకరాచార్యులు మెల్లగా, నాకు ఇసుమంత దూరం రావడానికి కూడా శక్తి లేదు, నేను మీ దగ్గరకు ఎలా రాగలను అని అడిగాడు. రాలేకపోతున్నాను అన్నాడు. అందుకు గోపాలుడు నవ్వుతూ, శక్తి లేకుండా ఎవరు ఒక్క అడుగు కూడా వేయలేరు, అందున మీరు శక్తి అధికారాన్ని తిరస్కరించడానికి బయలుదేరారా అని అన్నాడు. ఇది విన్న శంకరాచార్యుల కళ్ళు తెరుచుకున్నాయి. ఆ దేవత స్వయంగా ఈ చిన్ని గోపాలుని రూపంలో వచ్చిందని అర్థమయ్యింది. అతని మనసులో శివుడికి శక్తికి మధ్య ఉన్న అనుమానపు తెరలు తొలగిపోయి శివుడు స్థిరశక్తి మరియు భవానీ అతనిలోని చైతన్య శక్తి రెండు ఒకదానికొకటి రూపాలు భిన్నంగా లేవని అమ్మ వద్ద శరణాగతి చెందాడు. ఆ స్థితిలో శక్తిని స్మరిస్తూ మరియు అతని నోటి నుండి వచ్చిన పదాలు గతిస్త్వం గతిస్త్వం త్వమేక భవానీ. ఈ శరణాగతి శ్లోకం భవానీ అష్టకంగా ప్రసిద్ధి చెందింది. ఇది చాలా అద్భుతమైనది, శక్తివంతమైనది కూడా. అలాంటి భవానీ అష్టకాన్ని ఇప్పుడు మనము తెలుసుకుందాం.
న తాతో న మాతా న బంధుర్న దాత న పుత్రో న పుత్రి న భృత్యో న భర్త న జాయా న విద్యా న వృత్తిర్మమైవ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
ఈ శ్లోకానికి గల అర్థం ఏమిటంటే, అమ్మా ఓ భవానీ, నాకు తల్లి కానీ తండ్రి కానీ కొడుకు కానీ కూతురు కానీ యజమాని కానీ సేవకుడు కానీ బంధువు కానీ భార్య కానీ విద్య కానీ వృత్తి కానీ ఏదియూ లేదు. కేవలము నీవే నాకు దిక్కు, నాకు దిక్కువి నీవే తల్లి.
భవాబ్దావపారగత పారే మహాదుఃఖభీరుః. పపాత ప్రకామి ప్రలోభీ ప్రమత్తః కుసంసారపాస ప్రబద్ధ సదాహం. గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
ఈ శ్లోకానికి గల అర్థము: అమ్మా భవానీ, కామాంధుడనై, లోభినై, మత్తుడనై, జన్మ పాసబద్ధుడనై, భరించలేని దుఃఖముతో మిక్కిలి భయాన్వితుడనై సంసార సాగరమున మునిగిపోయాను. తల్లి, నీవు తప్ప నాకు ఎవరూ దిక్కులేరు. నీవే దిక్కు తల్లి.
న జానామి దానం న చ ధ్యానయోగం న జానామి తంత్రం న చ స్తోత్రమంత్రం న జానామి పూజాం న చ న్యాసయోగం. గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
అమ్మా భవానీ, ధనము, ధాన్యము, మంత్రము, యంత్రము, పూజ, పునస్కారము, న్యాసము, యోగము ఇవి ఏవీ నాకు తెలియదు తల్లి. నీవు తప్ప నాకు ఎవరూ దిక్కులేరు తల్లి. నీవే దిక్కు తల్లి.
న జానామి పుణ్యం న జానామి తీర్థం న జానామి ముక్తిం లయం వా కదాచిత్ న జానామి భక్తిం వ్రతం వా పాపి మాతః. గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
నాలుగవ శ్లోకానికి గల అర్థం: ఓ భవానీ, పుణ్యకార్యము లేదు, తీర్థసేవనము లేదు, మోక్షోపాయము తెలియదు, జన్మరాహిత్యము తెలియదు, భక్తి మార్గము తెలీదు, ఏ వ్రతము తెలియదు తల్లి. నీవు తప్ప నాకు ఎవరూ దిక్కులేదు. నీవే దిక్కు తల్లి.
కుకుర్మీ కుసంగీ కుబుద్ధి కుదాసః కులాచారహీనః కదాచారలీనః కుదృష్టః కువాక్యప్రబంధ సదాహం. గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
తల్లి, దుష్కర్మ ఆచరణము, దుర్జన సాంగత్యము, దుర్బుద్ధులు, దుష్టసేవక జనము, కులాచార హీనత్వము, దురాచార తత్పరత, చెడు ఆలోచనలు, చెడు మాటలు ఆడటం ఇవి నా లక్షణాలు. అందుచేత నీవు తప్ప నన్ను ఉద్ధరించడానికి వేరు దిక్కులేరు తల్లి. నీవే నాకు దిక్కు తల్లి.
ప్రజేశం రామేశం మహేశం సురేశం దినేశం నిషీదేశ్వరం వా కదాచిత్ న జానామి చాన్యత్ సదాహం శరణ్యే గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
అమ్మా, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, సూర్యుడు, చంద్రుడు, ఇంద్రుడు, ఇంకెందరో దేవతలు ఉన్నారు. ఒకరిని గూర్చి కూడా నేను ఎరుగను. నాకు వేరెవరూ తెలియదు. నీవే దిక్కు తల్లి, నీవే నాకు దిక్కు తల్లి.
వివాదే విషాదే ప్రమాదే ప్రవాసే జలే చానలే పర్వతే శత్రుమధ్యే అరణ్యే శరణ్యే సదా మాం ప్రవాహి గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
అమ్మా, వివాదమున గాని, విషాదమున గాని, ప్రమాదమున గాని, ప్రవసమున గాని, నీటిలో కానీ, నిప్పులో కానీ, కొండలలో కానీ, అడవులలో కానీ, శత్రువుల మధ్య కానీ ఎక్కడైనా నన్ను నీవే రక్షించాలి తల్లి. నీవే నాకు దిక్కు తల్లి.
అనాథో దరిద్రో జరారోగయుక్తో మహాక్షీణదీనః సదా జాడ్యవక్త్రః విపతౌ ప్రవిష్టః ప్రణష్టః సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
ఓ జగజ్జనని, నేను అనాథను, ఏమీ లేనివాడిని. ముసలితనము, రోగములు, జాడ్యములు నన్ను పీడించుచున్నవి. మహా విపత్సముద్రమున మునిగి ఉన్నాను. సర్వ విధముల కష్టనష్టములకు లోనై ఉన్నాను. నీవే నన్ను ఉద్ధరించాలి తల్లి. నీవే దిక్కు తల్లి. నీవే నాకు దిక్కు తల్లి. ఇది ఆదిశంకరాచార్యుల వారు భవానీ అష్టకాన్ని శరణాగతి కోరుతూ రచించారు. ఇంతటి మహాశక్తివంతమైన భవానీ అష్టకాన్ని మనం నిత్యము పఠించడం వల్ల మనకున్న దరిద్ర బాధలు అన్నీ తొలగిపోయి ఇంటిలో సుఖశాంతులు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహము నిండుగా మనకు ఉంటుంది. జై భవానీ.